ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఉమ్మడి కాపురం. బెంగళూరులోని ఒక ఖరీదైన ఏరియాలో ఇంటి అద్దెలు చాలా ఎక్స్పెన్సివ్గా ఉండే చోటది. అందుకు కారణం ఆ చుట్టుపక్కల చాలా కార్పొరేట్ కంపెనీలు ఉండటమే. సాధారణంగా ఆ కార్పొరేట్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి జీతాలు చాలా ఎక్కువగా ఉండేవి. అంతంత జీతాలు సంపాదిస్తున్నారు కాబట్టి ఆ జనం ఉండే ఇళ్లకి ఎక్కువ అద్దెలు లేదా ఎక్కువ లీజ్ అమౌంట్ ఉండేది. అలాంటి ఆ ఏరియాలోకి కొత్తగా సూర్య, చంద్రిక అనే జంట వచ్చారు. వాళ్ళిద్దరూ కలిసి అదే ఏరియాలో రెండు వేరువేరు కంపెనీల్లో పనిచేస్తున్నారు. ఇద్దరికీ బాగానే జీతాలు వస్తున్నాయి. కానీ తమ ఊరిలో తమ ఇంటి దగ్గర ఉన్న అవసరాలకి ఇక్కడ వాళ్ళు సంపాదిస్తుంది కొలతేసినట్టు సరిపోయేది. అందుకే ఆ విషయం గురించి అక్కడికొచ్చిన నెల రోజుల్లోనే చంద్రిక తన భర్త సూర్యతో ఇలా అంటుంది.
సూర్య, ఏదో బెంగళూరు వచ్చాం, మంచి జీతాలకి పనిచేస్తున్నామని మన ఇంట్లో వాళ్ళు ఆనందపడ్డమే కానీ ఇక్కడ మనం పడుతున్న పాట్లు వాళ్ళకి తెలియదు కదా.
అవును చందు, పాపం అమ్మా నాన్న నన్ను చదివించటానికి ఎన్నో అప్పులు చేశారు. సొంత ఇల్లు ఆస్తులు కూడా తాకట్టు పెట్టారు. ఇప్పుడు ఆ ప్రాపర్టీస్ మీద వడ్డీలు అసలు కలిపి పెద్ద ఫిగరే అయిపోయింది. ఇక్కడ మనం సంపాదిస్తుంది అలాగే ఇంటికి పంపిస్తేనే తప్ప ఆ అప్పు తీరటానికి రెండేళ్లు పట్టేలా ఉంది.
కానీ మొత్తం డబ్బు ఇంటికి పంపించేస్తే ఇక్కడ మనకి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత ఎక్స్పెన్సివో చూస్తున్నావు కదా. ఇక్కడ మనం ఓవర్ టైప్ చేసిన డబ్బులు, ఇన్సెంటివ్స్ని మనం అవసరాలకి మిగిల్చుకుంటున్నా మనం కంప్లీట్గా బ్రతుకుతున్నట్టు లేదు సూర్య.
అవును చందు, అన్నింటికన్నా ఎక్కువ ఖర్చు ఇంటికే అవుతుంటే మిగతాది తిండికే వెళ్ళిపోతుంది. అసలు మనం ఇక్కడ ఒక నెలకి ఖర్చు చేసే డబ్బులతో మన ఊళ్ళో అయితే ఆరు నెలలు చాలా లావిష్గా బతకొచ్చు తెలుసా. కాబట్టి ఈ ఖర్చులు తగ్గించుకోవటానికి మనం వేరే దారేదైనా ఉంటే ఆలోచించాలి అని ఆ భార్యాభర్తలిద్దరూ తమ బడ్జెట్ లోటుపాట్లని సర్దుబాటు చేసుకునే ఆలోచనల కోసం మదనపడుతూ ఉంటారు. సరిగ్గా అలాంటి సమయంలోనే చంద్రిక కొలీగ్ అవీష అనే ఆమెతో చంద్రికకు మంచి సాన్నిహిత్యం కుదిరింది. ఇద్దరూ ఒకే రోజు జాబ్లో జాయిన్ అవ్వటం, ఇద్దరూ వర్క్లో ముందుండటంతో ఆఫీస్లో ఆ ఆడవాళ్ళిద్దరికీ ఒకే రకమైన గుర్తింపు, గౌరవము దక్కేవి. అది చూసి ఆ ఇద్దరూ ఎప్పుడూ మురిసిపోయేవారు.
చందు డియర్, నిజంగా నాలాంటి లైక్ మైండెడ్ ఫ్రెండ్ని ఒక్కరిని కలుస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు తెలుసా. నేను అలానే అవి డియర్, ఏదో మా ఫినాన్షియల్ కండిషన్స్ ఫోర్స్ చేయడం వల్ల ఇంత దూరం జాబ్ కోసం వచ్చాం. వచ్చిన కొత్తలో నాకు అంత ఇంట్రెస్టింగ్గా ఉండేది కాదు. కానీ నీతో వర్క్ అసైన్ అయినప్పటి నుంచి నా వర్క్ని నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నాకైతే మనిద్దరం ఏదో చెస్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఒక కంపెనీకి వర్క్ చేస్తున్నట్లేదు
అంటూ మొదలుపెట్టి ఒకరి గురించి ఒకరు, ఒకరి పర్సనల్స్ ఒకరు పంచుకునేంత సన్నిహితులైపోతారు వాళ్ళిద్దరూ. అలా రెండు నెలలు గడిచేసరికి వాళ్ళు బాగా క్లోజ్ అయిపోయారు. అందుకే ఒకరోజు చంద్రిక తన క్లోజ్ ఫ్రెండ్ అయిన అవిషాతో,
అవి డియర్, మనిద్దరి మైండ్ సెట్సే కాదు, దాదాపు మనిద్దరి ఫ్యామిలీ కండిషన్స్ కూడా సిమిలర్గానే ఉన్నాయి. అవును బేబీ, నేను నా హస్బెండ్, మా సిస్టర్, ఇంకా తన బ్రదర్ చదువుల కోసం డబ్బు సంపాదించడానికి ఇక్కడికొచ్చాం. నువ్వు నీ హస్బెండ్ మీ ఫ్యామిలీ లోన్స్ క్లియర్ చేయడానికని వచ్చారు. అవును బేబీ, కానీ ఇక్కడ మనిద్దరికి ఒక కామన్ పాయింట్ ఉంది. ఇద్దరం ఇక్కడ ఎంత సంపాదిస్తున్నా ఆ డబ్బు మన అవసరాలకి చాలటం లేదు. అందుకు హౌస్ అండ్ ఫుడ్ ఎక్స్పెన్సెసే ఎక్కువగా డామినేట్ చేస్తున్నాయి. అందుకే నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. ఏంటి బేబీ అది? ఇప్పుడు మీరు కడుతున్న రెంట్, మేం కడుతున్న రెంట్ ఆల్మోస్ట్ సేమ్. విడివిడిగా మన ఫుడ్ ఎక్స్పెన్సెస్ కూడా సేమ్ అనుకుంటా. అందుకే నా ఐడియా ఏంటంటే, మనం అంతంత ఖర్చు చేసి రెండు ఖర్చులు విడివిడిగా పెట్టే కంటే మీది డబుల్ బెడ్రూమ్, మాది డబుల్ బెడ్రూమ్ ఇల్లే కనుక ఇద్దరిలో ఎవరో ఒకరం ఇల్లు ఖాళీ చేసేద్దాం. ఒకే ఇంట్లో ఇద్దరు ఫ్యామిలీస్ అడ్జస్ట్ అయ్యామనుకో, కిచెన్ హాల్ మాత్రమే కామన్ మనకి. కానీ ఎవరి బెడ్రూమ్స్ వాళ్ళకి సపరేట్ కనుక ఎవరి ప్రైవసీ వాళ్ళకుంటుంది. మనకు కొద్దిగా మనీ సేవ్ చేసినట్టు కూడా అవుతుంది కదా. Wow baby, super idea. నిజంగా ఈ ఆలోచన నాకు రాలేదు. ఇలా చేస్తే మనం చేస్తున్న ఖర్చుల్లో సగం మిగులుతుంది. పైగా వర్క్ బర్డెన్ కూడా ఇద్దరం షేర్ చేసుకుంటాం కనుక టైం కూడా సేవ్ అవుతుంది
అని అనుకుని ఆ స్నేహితురాలిద్దరూ తమ తమ ఆలోచనల్ని తమ భర్తలకి చెప్పేస్తారు. అప్పుడు అవిషా భర్త సుకేష్ తన భార్యతో, చూడవి, ప్రాక్టికల్గా ఇవన్నీ వర్కౌట్ అవ్వవు. మనం అనుకునే స్పేస్ ఎప్పుడైనా మనదై ఉండాలి. అంతేగాని ఇలా అడ్జస్ట్మెంట్స్ అనేవి పాసిబుల్ కాదేమో అనిపిస్తుంది
Baby, don't think negative. నేను చందు బేబీ చాలా క్లోజ్ అయిపోయాం కాబట్టి మాకు ఆ డిఫరెన్సెస్ ఏవి రావు.
అంటూ అవిష తన భర్తని ఎలా ఒప్పించిందో అటు చంద్రిక కూడా తన భర్తని అలాగే బలవంతాన ఒప్పించింది.
అలా ఆ విడివిడి కాపురాలున్న ఇద్దరు స్నేహితురాళ్ళు ఒకే ఇంట్లో ఉమ్మడి కాపురాన్ని మొదలుపెట్టేశారు. మొదటి వారం ఆ ఉమ్మడి కాపురం చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది వాళ్లకి. కానీ వారం గడిచిన తర్వాత చంద్రిక ఒకరోజు అవిషాతో,
అవి బేబీ, నువ్వు కిచెన్ యూజ్ చేశాక వెంటనే ఎక్కడికక్కడ క్లీన్ చేసి పెట్టే బేబీ. నాకు అలా కిచెన్ ఏరియా డర్టీగా ఉంటే నచ్చదు. చూ డియర్, నాకు ఒకదాని వెనక ఏదో షెడ్యూల్ వేసినట్టు పనులు చేయడం అంటే నచ్చదు. నాకు కుదిరినప్పుడు చేసుకుంటాను. ఒకవేళ నీకు నచ్చకపోతే నువ్వే క్లీన్ చేసుకో
అని అవిష అన్న మాటతో ఆ స్నేహితురాళ్ళిద్దరి మధ్య మొదటి డిఫరెన్స్ వచ్చింది. అలా ప్రతిరోజు ఒక్కో విషయంలో ఆ ఉమ్మడి కాపురంలో ఏవో ఒక లోపాలు కనపడ్డం, వాటిమీద ఈ ఆడాళ్ళిద్దరూ మొదట్లో అయితే మాట్లాడుకునేవారు. కానీ రాన్రాను ఒకరి మీద ఒకరు కోపాన్ని పెంచుకుంటూ అరుచుకోవటమే మొదలుపెట్టారు.
చంద్రిక, మనం ఉంటుంది మెట్రోపాలిటన్ సిటీలో, చేస్తుంది హై పేయింగ్ కార్పొరేట్ జాబ్స్. అలాంటిది నువ్వింకా మీ ఊళ్ళోలాగా ఇలా ఉండాలి అలా ఉండాలని నాకు ప్రతి విషయంలోనూ అడ్డుపడకో. ఈ ఇంట్లో నువ్వెంత రైట్ఫుల్ పర్సన్వో నేను అంతే. కనుక నీ ఐడియాస్ నీ దగ్గర పెట్టుకో, నాకు చెప్పకో. బుద్ధి లేకుండా మాట్లాడతావేంటి ఆ విష? విచ్చలవిడిగా ఉండటానికి మనం అడవులో బ్రతకడం లేదు, సొసైటీలో బ్రతుకుతున్నాం. ఇక్కడ కొన్ని డిసిప్లైన్స్ ఉండాలి, లేకపోతే మనల్ని మనుషులు అనరు
అంటూ గొడవకి దిగింది. ఈ విధంగా ఏ డబ్బులైతే సేవ్ చెయ్యాలని వాళ్ళు ఉమ్మడి కాపురం మొదలుపెట్టారో చివరికి ఆ మోటోనే మరిచిపోయి ఒకరి మీద ఒకరు ఈగోస్తో డామినేషన్ కోసం ట్రై చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు డిస్టర్బ్ అవటమే కాదు, తమ తమ హస్బెండ్స్ని కూడా డిస్టర్బ్ చేయటం మొదలుపెట్టారు. చివరికి ఆ భర్తలిద్దరికీ తమ భార్యల ప్రవర్తనతో విసుగొచ్చేసి, చంద్రిక, నీకు ముందే చెప్పాను, ఇలాంటి ఉమ్మడి కాపురం ఐడియాస్ అవి వినటానికే కాని బ్రతకటానికి సరిపోవని. మనం మరొకరితో షేరింగ్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ అనేవి ఉండాలి.
That's it bro, బాగా చెప్పావు. నీ వైఫ్కి అలా గడ్డి పెట్టు.
ఆ గడ్డి పెట్టాల్సింది నీకు అవిష. ఏ విషయాన్నైనా వెంటనే క్లియర్ చేసుకోవాలి, సార్ట్అవుట్ చేసుకోవాలని నీకు నేను మన పెళ్ళైన దగ్గర నుండి చెప్తున్నాను. కానీ నువ్వే వినలేదు. ఇప్పుడు చూడు, ఇదంతా ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదని నేను చెప్పినా వినకుండా మా ఇద్దరినీ కన్విన్స్ చేసి మీరిద్దరూ ఈ ఉమ్మడి కాపురం పెట్టించారు. అది మనకి యూజ్ కూడా అవుతుంది. కానీ ప్రతిరోజు మీ వరస్ట్ బిహేవియర్తో మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. ఇందులో ఇద్దరూ సమానమే అంటూ ఇన్నాళ్ళు నోరు మూసుకొని తమ భార్యల చేష్టల్ని భరించిన ఆ భర్తలిద్దరూ ఒక్కసారిగా బర్స్ట్ అయ్యారు. అలా శత్రువుల్లా మారిన స్నేహితురాలిద్దరూ ఇన్నాళ్లుగా చేసిన తప్పులన్నీ వరసపెట్టి వాళ్లకి గుర్తు చేస్తూ తమ తమ పద్ధతుల్ని మార్చుకోమని చెప్పారు. ఫైనల్గా ఒకటే చెప్తాను, రెండు డిఫరెంట్ థాట్స్లో ఉండే ఇద్దరు వ్యక్తులు కావచ్చు, రెండు కుటుంబాలు కావచ్చు, ఎవరైనా సరే ఒకే చోట కలిసి ఉండాలంటే ఎదుటివారి లోపాలని మనం కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. కానీ వాళ్ళని విమర్శిస్తూ ఉంటే మీలాగే గొడవలు పడి మనుషుల మధ్య దూరాలు పెరుగుతాయి. బాగా చెప్పావు సూర్య. మన అనుకునే వాళ్ళు తప్పులు చేసినా మనం ఎలా పట్టించుకోకుండా సర్దుకుపోతామో ఇలాంటి ఉమ్మడి కాపురాల్లో కూడా అలాగే ఆలోచిస్తేనే ఏ ఇబ్బందులు రావు. మంచో చెడో మీరు చెప్పిన ఈ ఉమ్మడి కాపురం ఐడియా వల్ల మనకి మంచే జరుగుతుంది. కనుక ఆ మంచి ముందు మీలో ఈగోస్ని పెద్దవి చేసుకుని మీరు దూరమై మా బుర్రలు పాడు చేయకండి. ఒక తల్లి పిల్లలై ఉంటే మీరు ఒకరినొకరు ఎక్స్క్యూజ్ చేసుకునేవారు కాదా? మరి అదే పని ఫ్రెండ్షిప్లో ఎందుకు చేయరు అంటూ తమ భర్తలిద్దరూ ఆ ఆడాల తప్పుల్ని తెలియచెప్పి వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసేసరికి వాళ్ళిద్దరిలో మార్పొచ్చింది. ఇద్దరూ తమ తమ ఐడియాస్తో ఉండకుండా తమతో కలిసి ఉన్నవారి ఐడియాస్ గురించి ఆలోచిస్తూ తాము మొదలుపెట్టిన ఉమ్మడి కాపురాన్ని ఒక పిక్నిక్ లాగా, ఒక వెకేషన్ లాగా సరదాగా ఎంజాయ్ చేస్తూ తమ తమ బాధ్యతల్ని, తమ ఖర్చుల్ని ఆనందంగా ఫుల్ఫిల్ చేసుకున్నారు ఆ ఉమ్మడి కాపురంలోని రెండు జంటలు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Kanupapalle అనే ఊరిలో ముత్యాలయ్య, మారమ్మ అనే దంపతులు ఉన్నారు. ముత్యాలయ్యది తన సొంత కాళ్లపై తను నిలబడాలి అనే స్వభావం. అందుకే ఒక ఎలక్ట్రికల్ షాప్ నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు. సాధారణంగా ముత్యాలయ్య ఎండాకాలంలో చాలా బిజీగా ఉంటాడు. కూలర్లు, ఏసీలు, ఫ్యాన్లు లాంటివి ఎక్కువగా రిపేర్లు వచ్చే సీజన్ అదే కాబట్టి ఆ సమయంలో అతనికి అస్సలు ఖాళీ ఉండదు. సరిగ్గా అలాంటి ఒక ఎండాకాలం చెమటలు కక్కుతూ ఉడుకు వేడిలో రోజంతా షాప్లో పనిచేసుకుని ఇంటికెళ్లేసరికి భార్య మారమ్మ ముత్యాలయ్యకి ఒక చక్కటి గుడ్ న్యూస్ చెప్పింది.
ఏవండి, నేను తల్లిని కాబోతున్నాను.
అని చెప్పటంతో ముత్యాలయ్య ఎగిరి గంతేసినంత పనిచేశాడు. ఎంత మంచి వార్త చెప్పావు మారమ్మ, చెప్పు నీకేం కావాలో, ఏం కావాలన్నా తెచ్చిస్తాను అని అనటంతో మారమ్మ సిగ్గుపడుతూ ఇలా అంటుంది
నాకు మగబిడ్డ కావాలండి.
అని అంటుంది. అందుకు ముత్యాలయ్య బదులిస్తూ, మాగేంటి ఆడేంటి మారి, ఎవరు పుట్టినా మన బిడ్డే కదా, ఎవరైనా ఒకటే మనకి అని అంటాడు. అలా చూస్తూ చూస్తూ తొమ్మిది నెలలు గడిచిపోయాయి. ఆ దంపతులకి ఒక ఆడబిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పుట్టాక డాక్టర్ ఆ దంపతులతో, చూడండి, బిడ్డ కడుపులో ఉన్నప్పుడు తల్లిని సరైన ఆహారం తినమని చెప్తే చాలామంది తల్లులు ఆ మాట పట్టించుకోరు.
మీరు కూడా అలాగే చేసినట్టున్నారు. అందుకే పుట్టిన బిడ్డ అన్ని విషయాల్లోనూ హెల్దీగానే ఉంది. కానీ కాస్త తెలివితేటలు, చురుకుతనంలో మాత్రం కాస్త వెనకబడి ఉండొచ్చు. ఎందుకంటే పాప బ్రెయిన్ డెవలప్మెంట్ ఉండాల్సినంత లేదు. అలా అని ఇదేమంత కంగారు పడాల్సిన విషయమూ కాదు. చక్కటి ఆహారం ఇక నుండైనా తీసుకోండి, పాప ఎదుగుతున్న కొద్దీ సరైపోతుంది అని చెప్పటంతో తాము ముందు తెలియక చేసిన పొరపాటుని సరిదిద్దుకునేలా ఆ బిడ్డని పెంచుకుందాము అనుకుంటారు ఆ దంపతులు. అందుకే ఎంతో ప్రేమగా ఆ బిడ్డకి నిఖిల అని పేరు పెట్టుకుంటారు. ఇక నిఖిల చిన్నతనం నుండి డాక్టర్ చెప్పినట్టు కొద్దిగా తక్కువ చురుకుతనం ఉన్న పిల్ల. అది చదువులో అయినా, ఆటల్లో అయినా, పనుల్లో అయినా. ఒకరోజు నిఖిల ప్రోగ్రెస్ కార్డ్ చూస్తూ, పోనీలేమ్మా, మార్కులు తక్కువ వస్తే ఏంటి చెప్పు, ఈసారి బాగా చదివి మరిన్ని మంచి మార్కులు తెచ్చుకో. సరే, ఇప్పుడు నువ్వేం తింటావో చెప్పు, బయటికెళ్ళి తినేసొద్దాం అని అంటాడు ముత్యాలయ్య. ఈ విధంగా ముత్యాలయ్య కూతుర్ని చాలా అపురూపంగా పెంచుతూ ఉంటాడు. మళ్లీ ఎండాకాలం వచ్చింది. రోజంతా ఫుల్ గిరాకీతో బిజీగా ఉన్న ముత్యాలయ్య నీరసించి ఇంటికి రాగానే కూతురు నిఖిల ఎదురొస్తుంది.
నాన్న నాన్న, అమ్మకి బుజ్జి పాపాయి పుడుతుందంట కదా, మేమిద్దరం ఎంచక్కా ఆడుకుంటాం నాన్న
అని చెప్పటంతో విషయం అర్థమైన ముత్యాలయ్యకి భార్యని ఎత్తుకొని తిప్పాలన్నంత ఆనందం వేసింది. కాని తన కూతురి ముందు అలాంటివి చెయ్యకూడదని చిన్న నవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయాడు. అలా నెలలు నిండి రెండో కాన్పులో కూడా ఆడపిల్లే పుట్టింది వాళ్ళకి. కాని మొదటిసారి బిడ్డ విషయంలో గర్భవతిగా ఉన్నప్పుడు చేసిన తప్పులు ఈసారి చేయలేదు. అందుకే రెండవసారి పుట్టిన పిల్ల చాలా ఆరోగ్యంగా ఉంది. ఈసారి పుట్టిన పిల్లకి అఖిల అని పేరు పెట్టారు. పిల్ల పుట్టినప్పటి నుండి చాలా చురుగ్గా ఉండేది. అంతే చురుగ్గా చలాకీగా ఎదుగుతూ వస్తుంది అఖిల. అఖిల చేతిలో ట్రోఫీ పట్టుకుని ఆనందంగా వచ్చి తండ్రితో ఇలా అంటుంది
నాన్న నాన్న, స్కూల్లో నేను ఫస్ట్ వచ్చాను నాన్న, చూడండి నాకు ఇది ఇచ్చారు
అని చెప్తుంది. ఆ వెనకే నిఖిల వేళ్లాడేసుకున్న ముఖంతో అక్కడికొస్తుంది. ఆమెను చూసిన తల్లి
నీకేమైందే అలా వేలాడుతూ వచ్చావు?
అని అడగటంతో వెంటనే అఖిల తడుముకోకుండా నవ్వుతూ ఇలా బదులిస్తుంది.
అక్క మళ్ళీ ఫెయిల్ అయిందమ్మా, అందుకే అలా ఉంది
అని చెప్పటం వింటాడు ముత్యాలయ్య. చిన్న కూతురిని సున్నితంగా మందలిస్తూ ఇలా అంటాడు. చూడమ్మా అఖిల, నీ అక్కని చూసి నువ్వు నవ్వితే ఎలా చెప్పు? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే ఓడిపోయిన వాళ్ళని మనమే ప్రోత్సహించాలి, అంతేకాని గేలి చేయకూడదు. ఇంకెప్పుడైనా అక్క ఫెయిలైతే మనందరం కూడా ఫెయిలైనట్టే
సరే నాన్న, ఇంకెప్పుడు అక్క ఫెయిల్ అవ్వకుండా నేను చూసుకుంటాను.
అని చెప్పటంతో ఆ రోజు నుంచి అక్క చదువులో కూడా చెల్లెలు సాయం చేస్తుంది. అలా ఆ అక్కా చెల్లెళ్ల మధ్య ఎంతో ఆప్యాయత పెరుగుతూ వచ్చింది.
అలా పిల్లలు పెద్ద చదువులు చదివే వయసుకొచ్చేశాక ఒకసారి తమ తండ్రి కూతుర్లిద్దరికీ రెండు జతల బట్టలు తీసుకొచ్చి అందులో పెద్ద కూతుర్ని తనకు నచ్చిన జత సెలెక్ట్ చేసుకోమన్నాడు. అప్పుడు అందులో ఏది ఎంచుకోవాలో తెలియని అయోమయంలో ఉంటుంది నిఖిల.
చెల్లి, ఎంతైనా నీ సెలక్షన్ చాలా బాగుంటుంది. నేను నీలాగా అంత చక్కగా సెలెక్ట్ చేసుకోలేను
అని అంటుంది. అందుకు చెల్లెలు అఖిల బదులిస్తూ ఇలా అంటుంది.
అలా అంటావేంటక్క, నీకు నేనున్నాను కదా, దగ్గరుండు ఏదైనా సెలెక్ట్ చేసి పెడతాను
అని అంటుంది. నిజానికి అక్క అన్న మాట అమాయకత్వంగా అంది అనుకుని చెల్లి నవ్వుతూ బదులిచ్చింది. కాని అక్కకి మాత్రం మనసులో,
చిన్నతనం నుండి అన్ని విషయాల్లోనూ ఇది నాకన్నా చాలా ఫాస్ట్, అందుకే అందరికీ ఇదంటేనే ఇష్టం. నన్ను మాత్రం పాపం అమాయకురాలు అంటూ జాలిగా చూస్తారు
అని అనుకుంటుంది. ఇలా పైకి ప్రేమగా ఆప్యాయంగా ఉన్న అక్క మనసులో చెల్లెలి మీద ఒక రవ్వంత ఈర్ష్య ఉందన్న విషయం ఆ ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. కొద్ది రోజుల తర్వాత కాలేజ్ చదువుల్లో ఉండగా ఒకరోజు హాస్టల్ నుండి వచ్చిన చెల్లి అక్కతో ఇలా అంటుంది.
అక్క, నేను కాలేజీలో ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నానే. అతను నా సీనియర్, కానీ అతనంటే నాకు చాలా చాలా ఇష్టం. అతనికి నా ప్రేమను ఎలా చెప్పాలో తెలియడం లేదే. నువ్వేదైనా సలహా ఇవ్వవే, తనతో అసలు ఎలా చెప్పాలో ఏంటో
అని అంటుంది. అప్పుడు నిఖిల చెల్లెలి మీద చిన్నప్పట్నుండి తన కడుపులో పెంచుకుంటూ వచ్చిన ఈర్ష్యని కక్కకుండా ఎప్పటిలాగానే అమాయకత్వాన్ని నటిస్తూ,
అన్ని తెలివితేటలు నాకే ఉంటే నేను నీలాగా వేరే ఊర్లో కాలేజీలో జాయిన్ అయ్యి హాస్టల్లో ఉంటూ చదువుకునేదాన్ని. కానీ చదువు ఆపేసి ఇలా ఇంట్లో కూర్చునేదాన్ని కాదు కదా చెల్లి. నాకేం తెలీదు ఈ విషయంలో, నీ తంటాలు నువ్వే పడు. అది సరే గాని ఇంతకెవరే అబ్బాయి, ఎలా ఉంటాడు, బాగుంటాడా?
అని చాలా ఆసక్తిగా అడుగుతుంది. అందుకు చెల్లెలు తన పుస్తకంలో ఉన్న అతని ఫోటోని అక్కకి చూపిస్తుంది.
ఇదిగా అక్క, ఇతనే వరుణ్, నేను ప్రేమించేది ఇతన్నే
అని చెప్పి ఫోటో చూపించటంతో నిఖిల ఆ ఫోటో తీసుకుని చూస్తుంది. మళ్ళీ అఖిలకి ఆ ఫోటో ఇచ్చేస్తుంది.
సరే చెల్లి, ఇక నాకు నిద్రొస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను
అని చెప్పి తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఇక ఆ మరుసటి రోజు సెలవులైపోవటంతో అఖిల మళ్లీ హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఆమెను సాగనంపే పనిలో అందరూ ఉన్నారు. సరే తల్లి, జాగ్రత్తగా ఉండు, ఎక్కువసేపు మేల్కొని ఆరోగ్యం పాడు చేసుకోకు
సరే నాన్నా, ఇక టైం అవుతుంది, నేను వెళ్ళి లోపలున్న నా లగేజ్ తెచ్చుకుంటాను, మనం బయలుదేరదాం
అని అంటుంది. అందుకు నిఖిల మధ్యలోనే కలగజేసుకుంటూ
నేను తెస్తానులే చెల్లి, నువ్వుండు
అని చెప్పి చెల్లెలు రూంలో ఉన్న లగేజ్ దగ్గరికి వెళ్ళి ఆమె బ్యాగ్లో ఉన్న వరుణ్ ఫోటోని తీసుకుని దాచిపెట్టేస్తుంది. ఇక లగేజ్ తీసుకుని బయటకొచ్చి చెల్లెలికిస్తుంది. తన అక్క ఫోటో తీసిన విషయం తెలియని అఖిల హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఒక వారం రోజులు గడుస్తాయి. తర్వాత ఒకరోజు తల్లిదండ్రులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవండి, ఈ ఏడాది పెద్దదానికి పెళ్లి చేసేద్దామండి, ఇక సంబంధాలు చూడడం మొదలు పెట్టాలి.
అవును మారి, ఒకసారి పెద్దదాని అభిప్రాయం కూడా కనుక్కుందాం. ఎంతైనా ఈ కాలం పిల్లలు గదా, వాళ్ళ మనసులో ఎవరైనా ఉన్నారేమో, అది కూడా తెలుసుకుంటే మంచిది గదా అని అన్నాడు. అలా తల్లిదండ్రులు మాట్లాడుకున్న మాటలు చాటుగా వింటుంది నిఖిల. ఆ తెల్లవారే తండ్రి దగ్గరకొచ్చిన నిఖిల ఇలా అంటుంది.
నాన్న, చాలా రోజులుగా నేను మీకు విషయం చెప్పాలనుకున్నాను.
ఏంటమ్మా అది?
నేనొక అబ్బాయిని ప్రేమించాను నాన్న. అతని పేరు వరుణ్. ప్రస్తుతం చెల్లి చదివే కాలేజీలోనే చదువుతున్నాడు. చెల్లికి సీనియర్ తను. చాలా మంచోడు నాన్న
అని చెప్పి అఖిల బ్యాగ్లో కొట్టేసిన ఫోటోని తండ్రికి చూపిస్తుంది. అది చూసిన ముత్యాలయ్య ఇలా అంటాడు. సరేలేమ్మా, ఈ నేలలో ఏది నువ్వు కోరుకోలేదు. ఇప్పుడు ఈ కుర్రాన్ని అడుగుతున్నావు, పైగా మంచివాడు అంటున్నావు గదా. కుర్రాడు కూడా చూడ్డానికి లక్షణంగా ఉన్నాడు. ఇతని వివరాలివ్వు, నేను అబ్బాయి తల్లిదండ్రులతో మాట్లాడతాను అని చెప్తాడు. ఆ విధంగా చెల్లెలి మీద ఈర్ష్యతో పెరిగిన నిఖిల చెల్లెలు సెలెక్ట్ చేసుకున్న అబ్బాయిని తన భర్తగా పొందాలనుకుని చెల్లెలి ప్రేమలో నిప్పులు పోసింది. నిఖిల కుట్ర పన్నినట్టు చెల్లెలి ప్రియుణ్ణి తన భర్తగా పొందుతుందా? అక్కని గుడ్డిగా నమ్మిన అఖిలకి ఈ విషయం ఎలా తెలుస్తుంది? ఎప్పుడు తెలుస్తుంది? తన కూతుళ్ల సంతోషం కోసం ఏమైనా చేసే ముత్యాలయ్య తన కూతురు ప్రేమించానని చెప్పిన వరుణ్తో పెళ్లి చేయగలుగుతాడా? ఈ సస్పెన్స్లన్నీ వీడాలంటే మరొక ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఇది వాల్టి కథ. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Panapakam అనే ఊరిలో పావని అనే ఒక అమ్మాయి ఉంటుంది. చిన్నతనంలోనే నాన్న చనిపోవటం వల్ల పావనిని తన తల్లి రోహిణియే చూసుకుంటూ ఉంటుంది. పావని తన తల్లికి తెలియకుండా ఏ పని చేసేది కాదు. అయితే ఒకరోజు పావని తన తల్లి రోహిణితో ఇలా అంటుంది.
అమ్మ, రేపు నీ పుట్టినరోజు కదా, నీ కేక్ తీసుకురావాలి, చాక్లెట్లు తేవాలి, ఇంట్లో చికెన్ తెచ్చి వండి పెట్టాలి, నీ చేతి గోరింటాకు పెట్టాలమ్మా. అబ్బో, చాలా చాలా పనులున్నాయి, అవన్నీ ఖచ్చితంగా చేయాలమ్మా.
నాకెందుకమ్మా అవన్నీ? నేనేమన్నా చిన్నపిల్లనా అమ్మా? ఈ పుట్టినరోజులు నాకు నచ్చవు. అందుకే చిన్నప్పటి నుంచి నేను పుట్టినరోజుని వేడుకగానే చేసుకోలేదు.
చాలే ఆపమ్మా, మనం రేపు ఉదయాన్నే గుడికెళ్ళి ఆ దేవుణ్ణి మొక్కుకొని వద్దాం, మనకంతా మంచి జరుగుతుందిలేమ్మా.
సరేలే, నేను పనికెళ్ళొస్తాను పావని, నువ్వింట్లోనే జాగ్రత్తగా ఉండు.
అలాగేనమ్మా. రాత్రికి ఏం కూరండను చెప్పేసి వెళ్ళు.
మానింట్లో కూరగాయలు చాలా ఉన్నట్టు ఏం కూర వండాలో అడుగుతున్నావా? భలే గడుసు పిల్లవే నువ్వు. నువ్వేం వండమాక, నేను వచ్చేటప్పుడు నీకేమైనా తీసుకొస్తాను, సరేనా?
అయితే నాకు గోబీ కావాలి, తీసుకొస్తావా?
అది తిని చాలా రోజులైందమ్మా, ఓసారి తీసుకురావా?
సరేలమ్మా, తీసుకొత్తాలే.
ఇక రోహిణి పనికి వెళ్ళిన తర్వాత పావని ఇంట్లోనే కూర్చుని చాలాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. రోహిణికి పుట్టినరోజు కానుకగా బట్టలు కొనివ్వాలని పావని అనుకుంటూ ఉంటుంది. అలా చాలాసేపు ఆలోచించాక ఇంతలోనే తనకి ఒక మంచి ఐడియా తడుతుంది. వెంటనే లేచి ఇంట్లో ఉండే వస్తువులన్నీ వెతుకుతుంది. తినటానికి అన్నం, అందులో కలుపుకోవడానికి కాస్తంత మజ్జిగ మాత్రమే ఇంట్లో కనిపిస్తుంది.
ఇప్పుడేం చేద్దామబ్బా? ఇంట్లోనేమో అన్నం మజ్జిగ మాత్రమే ఉన్నాయి, అవి కూడా కొంచెమే ఉన్నాయి. ఎలా చేద్దాం
అని ఆలోచిస్తూ ఉంటుంది. మజ్జిగని చూడగానే వెంటనే ఓ కుండని తీసుకుని అందులోకి నీటిని నింపుతుంది. ఆ నీళ్లలో ఉప్పు, తగినంత మజ్జిగని వేసి కలుపుతూ ఉంటుంది. ఇక ఆ కుండని తీసుకుని తన ఇంటి ముందు కూర్చొని అమ్మటం ప్రారంభిస్తుంది పావని.
మజ్జిగమ్మా మజ్జిగ, గ్లాసు పది రూపాయలు మాత్రమే, చాలా చల్లని మజ్జిగ, ఒంట్లో వేడిని తగ్గించే మజ్జిగమ్మా.
పావని ఎంత గింజుకొని అరుస్తున్నా సరే ఎవ్వరూ కూడా మజ్జిగని తీసుకోవడానికి అక్కడికి రారు. మధ్యాహ్నం వరకు చూస్తుంది. చూసి చూసి ఇంకా ఎవరూ రాకపోయేసరికి తన గదిలోకి వచ్చి ఢీలా పడిపోతుంది పావని.
ఇప్పుడు నేనేం చేయాలి? అమ్మకేమో కొత్త బట్టలు కొనాలి, నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదే. పాపం అమ్మ, ఇంతవరకు ఎవ్వరూ కొత్త బట్టలు తీసివ్వలేదు, పుట్టినరోజే చేసుకోలేదు. కూతురిగా అమ్మ కోసం నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలి.
ఇలా పావని ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ తనకొక ఐడియా తడుతుంది. వెంటనే కుండ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఈసారి ఇంకా బిగ్గరగా అందర్నీ పిలవటం మొదలు పెడుతుంది.
మజ్జిగమ్మా మజ్జిగ, వయసును పెంచే మజ్జిగ. ఈ మజ్జిగను తాగితే వయసు పెరుగుతుంది. వంద కాదు కదా, రెండు వందల సంవత్సరాలు కూడా బ్రతకొచ్చు. రెండమ్మా రండి, గ్లాసు పది రూపాయలు మాత్రమే.
పావని చెప్పిన మాటలు విని అటుగా వెళ్లే వాళ్ళందరూ కూడా వచ్చి మజ్జిగను తాగుతారు. వయసు పెరుగుతుంది అనగానే అందరూ సంతోషంగా ఆ మజ్జిగని తాగడానికి ముందుకొస్తారు. ఇక పావని కుండలోకి తీసుకొచ్చిన మజ్జిగ మొత్తం పూర్తిగా అమ్ముడుపోతుంది. నీళ్లను కలుపుకుంటూ మజ్జిగను అమ్మటం వల్ల చాలామంది ఆ మజ్జిగను తాగుతూ ఉంటారు. పావనికి మజ్జిగను అమ్మటం ద్వారా మూడు వందల రూపాయలు వస్తాయి. ఇక అమ్మ కోసం పావని అంగడికి వెళ్ళి ఒక మంచి చీరను కొంటుంది. ఇక ఆ రాత్రి రోహిణి ఇంటికొస్తుంది.
ఏంటమ్మా ఈరోజంతా ఎలా గడిచింది? చూస్తుంటే హాయిగా నిద్రపోయినట్టున్నావే. ఉండు, నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం.
ఇంకేం తెచ్చుంటావు? పానీపూరి గోబీ తెచ్చుంటావు, వాసన చూస్తేనే తెలిసిపోతుంది.
నువ్వు దొంగవే, అందుకే అమ్మ తెచ్చింది కనిపెట్టేశావు.
అమ్మా, నేను నీకోసం ఒకటి తెచ్చాను, కానీ అది ఇప్పుడు ఇవ్వను, రేపు నీ పుట్టినరోజు నాడు ఇస్తానమ్మా.
అలాగేలే, ముందు నేను తెచ్చింది తిను, లేకపోతే అవి చల్లారిపోతాయి.
ఇక ఆ రాత్రి పావనికి నిద్ర పట్టనే పట్టదు. రేపు అమ్మకి చీర ఇస్తే చాలా సంతోషపడుతుందని ఆలోచిస్తూనే ఉండిపోతుంది పావని. చిన్నప్పటి నుంచి తనను బాగా చూసుకున్న అమ్మని ఎప్పుడు ఆనందంగా ఉంచాలని అనుకుంటూ ఉంటుంది పావని. మరుసటి రోజు ఉదయం పావని నిద్రలేవగానే రోహిణికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తుంది.
అమ్మా, నీకోసం చీరను తెచ్చాను, వేసుకోమ్మా. ఇదిగో చూడు ఎంత బాగుందో.
పావని, ఈ చీరను తేవడానికి నీ డబ్బులు ఎలా వచ్చాయి? నిజం చెప్పు.
నేను కష్టపడి డబ్బులు సంపాదించానమ్మా, ఆ డబ్బులతోనే నీకు చీరను కొని తెచ్చాను.
చూడమ్మా, మనవి పేద బతుకులు. ఆకలితో అంగడి వైపు చూసినా మనల్ని దొంగలనే ముద్ర వేసే మనుషులున్నారమ్మా. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. నా కోసం నువ్వు అలాంటి తప్పేం చేయలేదు కదా, దొంగతనం చేయలేదు కదా?
అమ్మా, నేను నీ కూతుర్ని, చెమట ఊడ్చి కష్టపడి సాధిస్తాను కానీ అలాంటి పని నా ప్రాణం ఉండగా చేయలేనమ్మా.
మరైతే నీకు అన్ని డబ్బులు ఎలా వచ్చాయమ్మా? నిజం చెప్పు.
ఇక పావని తాను మజ్జిగ అమ్మిన విషయం మొత్తం చెప్తుంది. ఆ విషయం చెప్పగానే రోహిణి సంతోషంతో ఉప్పొంగిపోతుంది. తన కూతురు తెలివిగా సంపాదించిన డబ్బుతో కొన్న చీరని చూసి సంబరపడుతుంది రోహిణి.
చాలా సంతోషంగా ఉందమ్మా. నా కోసం ఇన్ని రోజులకి చీరను తెచ్చిందానివి నువ్వే. నిన్ను నా కడుపులో మోసినందుకు నాకు చాలా గర్వంగా ఉందమ్మా పావని.
అమ్మ, త్వరగా వెళ్ళు, ఆ చీరను కట్టుకొస్తే మనం గుడికెళ్ళొద్దామమ్మా. అసలే గుడికెళ్ళి చాలా రోజులైంది కదా.
అవునమ్మా, చాలా రోజులైంది. ఇప్పుడే వచ్చేస్తానుండు
అంటూ రోహిణి తన కూతురు తెచ్చిన చీరని కట్టుకుంటుంది. ఇంతలో అక్కడికి పక్కింటి ముసలోడొస్తాడు. చూడటానికి ముసలోడే అయినా యువకుడు చేసే పనులన్నీ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాడు. ముసలోడు రావటంతో పావని తన తల్లి చాటుకు వెళ్తుంది. ఇదిగో పాపా, నన్ను చూసి పారిపోతే ఎట్టా చెప్పు, నేను పక్కింటి అంకుల్ని కదా, హిటరా నీకు చాక్లెట్ ఇస్తాను. ఆ ముసలోడు ఎంత పిలిచినా కూడా పావని ఆయన దగ్గరికి వెళ్ళదు. ఇక ముసలోడే కాసేపు ఏదో ఒకటి ఆలోచించి రోహిణితో మాట్లాడుతూ ఉంటాడు. చూడమ్మా రోహిణి, రేపో మాపో నా భార్య చనిపోయేలా ఉంది. దాన్ని ఈ వయసులో చూసుకోవడానికి ఒక మనిషి ఖచ్చితంగా ఉండాలి తల్లి. అందుకే పావనిని నా భార్య దగ్గర పెడితే బాగుంటుందని అనిపించింది. నువ్వు ఒప్పుకుంటే నేను నెలకి ఎంతో కొంత డబ్బుని ఇస్తాను. పావనికి కూడా ఏ లోటు రానివ్వను. ఇల్లు కూడా పక్కనే ఉంది కదా, నువ్వు కూడా పావనిని చూసుకుంటూ ఉండొచ్చు. ఏమంటావమ్మా?
నా బిడ్డ నేను ఇప్పుడే ఎక్కడికి పనులకు పంపనండి. నేను ప్రాణాలతో ఉండగా నా బిడ్డను ఎక్కడికి పంపించను. ఇంట్లోనే హాయిగా ఉండనివ్వండి.
అట్టా కాదమ్మా, ఇట్ట ఎన్నాళ్ళని కష్టపడుతూ ఉంటావు? పావని నా భార్యను చూసుకుంటే నేనెంతో కొంత ఇస్తానుగా. ఆ డబ్బుతో మీరు సంతోషంగా ఉండొచ్చు తల్లి.
లేదండి, డబ్బులు కాసిపడి నా బిడ్డను నేను మనశ్శాంతి లేకుండా చేయను. పావని ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అదే నాకు కూడా కావాలండి.
సరేనమ్మా, నీ ఇష్టం. మళ్ళీ ఓసారి అయితే ఆలోచించు. నీకు నీ బిడ్డకి మంచిదనే చెప్పాను, ఇంకా తర్వాత నీ ఇష్టం. ఇక ఆ ముసలాడు వెళ్ళిపోయిన తర్వాత రోహిణి ఆలోచనలో పడుతుంది. చాలాసేపు తీవ్రంగా ఆలోచించటం వల్ల రోహిణికి కళ్ళు తిరుగుతాయి, కింద పడిపోతుంది. కళ్ళు తెరిచి చూడగానే రోహిణి ఒక ఆసుపత్రిలో ఉంటుంది.
నేనెక్కడున్నాను? నా బిడ్డ పావని ఏది? పావని, అమ్మా పావని.
చూడమ్మా, నీకు క్యాన్సర్ ఉంది. ఇంకొన్ని రోజులే బ్రతుకుతావు. నీ బిడ్డ బయటుంది. తనకు ఈ విషయం తెలీదు. మేమేం చెప్పలేదు, నీకే ఈ విషయం చెప్పాం. వేళకి మందులు వేసుకోవటం మర్చిపోకు. ఇప్పుడు నిన్ను బతికించేవి ఆ మందులు మాత్రమే, గుర్తుపెట్టుకో.
అలాగే డాక్టర్, అలాగే.
ఇక రోహిణి ఇంతటి పెద్ద విషయాన్ని తన మనసులోనే దాచుకుంటుంది. పావనిని ఇంటికి తీసుకొస్తుంది. ఇంటికొచ్చాక తనలో తానే కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది రోహిణి. తల్లి ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక పావని కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో పేదింటి అమ్మాయి రెండో భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.